Lions Club of Karimnagar Bommakal lion Chintala Kishan Patel district chairperson hunger relief Lions International district 320 G ఆధ్వర్యంలో రేకుర్తి కంటి ఆసుపత్రిలో శనివారం రోజున కరీంనగర్ రూరల్ మండలంలోని బొమ్మకల్ గ్రామానికి చెందిన పాదం రాజేశ్వరి, సభారి లక్ష్మి, సర్వ సాలవ్వ మరి ఐలవ్వాలకు రేకుర్తి కంటి ఆసుపత్రి చైర్మన్ కొండ వేణుమూర్తి, వైస్ చైర్మన్ చిదుర సురేష్, ట్రస్ట్ మెంబర్ కొల్లా అన్నారెడ్డిల సహకారంతో ఈ రోజు వరకు 103 ఉచిత కంటి శస్త్ర చికిత్సలు నిర్వహించడం జరిగిందని లయన్ చింతల కిషన్ తెలిపారు. కంటి చికిత్స చేసుకున్న వారికి పాలు, పండ్లు, బ్రెడ్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో టెక్నీషియన్ చింతల ప్రభాకర్ పాల్గొనడం జరిగిందని చింతల కిషన్ తెలిపారు.
సాయంత్రం వస్తుంటుంది.
తీసుకో.
ఇట్లా పట్టుకో, సైడ్ పెట్టకు, నిన్నే ఉండండి.
సైడ్ పెట్టకు, అట్నే పట్టుకో.
అట్లా పట్టుకో.
వాళ్ళు ఇచ్చినట్టుగా మంచిగా
ఇచ్చినట్టు ఇప్పుడు ఉందా?
తీసుకుంటుంది.
Lions Club of International Karimnagar Hunger Relief Karimnagar chairperson Chintala Kishan గారి ఆధ్వర్యంలో దాదాపు మీరు చూస్తున్న ఈ నలుగురితో పాటుగా ఇంతవరకు 100 వరకు వీరు ఆపరేషన్ను ఉచితంగా చేయించినట్లు తెలియజేశారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఈ ఆపరేషన్లు చేయించే విధానాన్ని ఎప్పటి నుంచి కొనసాగిస్తున్నారు? ఎన్ని ఆపరేషన్లు చేసిండ్రు ఇంతవరకు? ఎవరి సహకారంతో చేస్తున్నారు సార్?
ఈ రోజు వరకు 23, 24 సంవత్సరం వరకు 100కు పైగా ఉచితంగా ఈ రేకుర్తి ఐ హాస్పిటల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ వేణుమూర్తి గారు మరియు సురేష్ గారు, ఎన్ఆర్ఐ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ 100కి పైగా ఉచితంగా కంటి ఆపరేషన్ చేయడం జరిగింది. మరి ఎందుకంటే వీరికి పెట్టుకుని లేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి నాకు తెలియజేయగానే వీళ్ళందరినీ తీసుకొచ్చి టెస్టులు పరీక్షలు చేయించి వీరి వెంబడి ఉండి వీరితో పాటుగా ఉండి పరీక్షలు చేయించి మళ్ళీ తీసుకొచ్చి ఆపరేషన్ చేయించడం జరిగింది.
ఇంకా కూడా సామాజిక పరంగా మీరు అనేక సేవలు అందిస్తున్నారు అని చెప్పి తెలిసింది, మేము కూడా చూసినాము. ఇంకా ఏ ఏ సేవలను మీరు చేస్తున్నారో తెలియజేస్తారా సార్?
ఎందుకనంటే మానవ సేవయే మాధవ సేవగా, ఎందుకంటే ఒక వీరికి సేవ చేసినట్టయితే దేవునికి సేవ చేసినట్టుగానే అందుబాటులో లేని సందర్భంగా వీరికి మనం తోడుగా ఒక బిడ్డగా వండుకుంటూ సేవ చేయడం జరుగుతుంది. అన్నదానం చేస్తుంది.
దీంతో పాటుగా లయన్స్ ఇంటర్నేషనల్ 320G ఆధ్వర్యంలో ఈ రోజు వరకు 302వ రోజు అన్నప్రసాదము మరియు అల్పాహార కార్యక్రమం గవర్నమెంట్ మాతా శిశు హాస్పిటల్ నందు వితరణ కార్యక్రమం మా గౌరవ సభ్యుల లయన్ గౌరవ సభ్యుల సహకారంతో చేయడం జరుగుతుంది.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బొమ్మకల్ నుంచి.
బొమ్మకల్. ఆపరేషన్ ఇవాళ అయిందమ్మా? మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు?
మంచిగానే అనిపిస్తుంది.
మీరు ఎక్కడికి వచ్చారమ్మా?
బొమ్మకల్.
మీరంతా బొమ్మకల్. ఫ్రీగా అయిందమ్మా ఆపరేషన్? పైసలు ఏమైనా తీసుకున్నారా? పైసలు తీసుకున్నారా?
తీసుకోలే.
ఉచితంగా చేయించిండ్రా?
మంచిగానే చేయించాడు మా కిషన్.
ఎవరు చేయించారు?
చింతల కిషన్.
చింతల కిషన్ సార్ చేయించండి.
మా కొడుకు.
మాకు రేకుర్తి ఐ హాస్పిటల్ చైర్మన్ కొండ వీరమూర్తి గారు మరియు వైస్ చైర్మన్ చిద్ర సురేష్ గారు మరియు ట్రస్ట్ మెంబర్ కోల అన్నారెడ్డి గారు, వారితో పాటుగా సిబ్బంది, హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్స్ మరియు అందులో చింతల ప్రభాకర్ టెక్నీషియన్, హాస్పిటల్ టెక్నీషియన్ కూడా వారు, ఎందుకంటే ఎవరికి బొమ్మకాల నుంచి రాగానే వాళ్ళు తెలపగానే నేను ముందుంటా అని చెప్పేసి వారికి తోడుగా వారికి ఒక కొడుకులా ఉండి అందరికీ సేవ చేస్తున్నాడు. వారికి మరియు హాస్పిటల్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీకు కూడా ప్రత్యేకించి వాళ్ళు సహకారం అందిస్తూ ఉంటారు.
అందిస్తున్నాను.